నృసింహ జయంతి సందర్భంగా నగరంలోని పేర్నమిట్ట వద్దగల శ్రీ సిద్ధి వినాయక దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి వారికి విశేషమైన పూజలు నిర్వహించారు. ఉదయం స్వామివారికి విశేషమైనటువంటి పంచామృత స్నపన, విశ్వక్సేన ఆరాధన, శుద్ధి పుణ్యాహవచన, బ్రహ్మాది అష్టదిక్పాలక పూజ, ఆదిత్యాది నవగ్రహ ఆరాధన, పంచలోక పాలక పూజ నిర్వహించారు. అనంతరం లక్ష్మీ నరసింహస్వామి వారికి కుంభారాధన చేసి బింబశుద్ధి కార్యక్రమంలో భాగంగా పంచామృతాలతో విశేషమైనటువంటి పసుపు, కుంకుమ, చందన జలాలతో అభిషేకించి అనంతరం సర్వకామ ప్రద సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి యాగము నిర్వహించారు. ఈ కార్యక్రమాలన్నీ శ్రీమాన్ మురికిపూడి త్రినాథ చక్రవర్తి ఆచార్యులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భక్తులు అందరూ విశేషంగా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
కర్మ శాఖాయుతం కరణపత్రమనంగ సంకల్ప సింధుతనయా కుచకుంకుమాంక లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణు వైకుంఠ అన్యేన సింధుతనయామవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయహస్తముద్రాం లక్ష్మీ నృసింహ మమ దేహి కర నృసింహ మమ దేహి కరావలంబం. ముందుకు లీలం లక్ష్మీ నృసింహ మమ దేహినం నృసింహ స్వామీ నృసింహ తరంగధవలాంగరమాస్థితాంగ తుంగా లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. వీర్యం కరవావహై
तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै।
సాధిత్యేన శాంతా సా మే శాంతా సుజగుం శమయతు. శాంతిరగ్నిః శాంతిర్వాయుః శాంతిరాదిత్యః శాంతిర్వనస్పతయః శాంతిర్గౌః శాంతిరజా శాంతిపురుషచతుష్పదే చ శాంతిం కరోమి.
శాంతిర్మే
శరదశతం నందామ శరదశతం మోదామ శరదశతం. లోహితాక్ష సూర్యో విపశ్చిన్మనసా పునామాహాసీత్. ఓం శాంతి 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 మా విద్విషావహై. ఓం శాంతి శాంతోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వం జయతి లక్ష్మీరమణ గోవింద. మీరు అక్కడ హోమం దగ్గర పత్ని సమేతోహం మమ కుమారస్య దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామ విస్వాహ. నమో భగవతే ఓం నమో భగవతే నారసింహం.
యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషాణः యదన్నేనాతిరోహతి స్వాహా.
ఏతావానస్య మహిమా అతో తం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం అధో దిష్ట్యావితస్యాం నేలతో యదమధ్యస్థాద్ విద్యుర్లేఖ
ఓద్యావ్యవస్థితः.
దేవతాకార్యసిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహార్యసిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం భక్తానాం అభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుద్రాదివందితం శ్రీ నృసింహం మహావీర జ్వాలాయ ధీమహి తన్నశ్చక్రః ప్రచోదయాత్. అనేక దివ్య సువర్ణ భావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీ సుదర్శన లక్ష్మీ నృసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు. ఆధ్వాసుతిరంధరే శ్రుతరే స్త్రాహ కుబేరోర్దక్షయాత్రీ సర్వాభ్య విజయం వ్యవర్షరారాజమంతమృగితం కవీనాం సరాజమంతం సింహో విజయం వ్యవర్షరారాజమంతమృగితం కవీనాం తేజోమయి దేహి స్వాహా. సూర్యస్య ధీమహి చక్షుర్మే పాహి స్వాహా. స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ అనంత కేశవ కృష్ణ విష్ణు పాదాక్షి శిరోరుబాహవే సహస్ర భుక్తకు స్వాహ, పృథివీ భుక్తకు స్వాహ, జీర్ణకు స్వాహ, ఓషధి వనస్పతి గంధర్వాప్సరసశ్చైవ జీర్ణకు స్వాహ, సమంతాంద్రాయ జుహోమి స్వాహ. ఓం అగ్నిస్తృప్యతు వేదిస్తృప్యతు ప్రపితామహాంశ్చాక్షయమస్తు తృప్యంతామదితేన మమసి స్వాహ తేన మమసి సరస్వతేన అక్షితమసి మామే క్షేష్ఠాః ఈత్యాం గృహా పశవో మాతయం తాముదీత్యాం దిశ్యాపాత్ ఓషధయంతాం. ఓం సూర్యద్విషే కపటకార్మహతోర్ణవాసాయ మంగళం సర్వమంగళమాంగళ్యే నీరాజనం దర్శయామి. నమస్కరోమి. జయ శ్రీ రమారమణ గోవిందో హార లక్ష్మీ రమణ గోవింద సాధ్యా సంతి దేవ. ఓం యన్మే గర్భే వసతః పాపముగ్ర
వివర్తతో మే తస్య తత్పావమానీభిరహం పునామి.
బ్రహ్మవదగుం సురాపానగుం సువర్ణస్థేయం గురుదారాభిగమనం
ఆత్మానం పునతే సదా పావమాన్యః పునంతు మా
తేన సహస్రధారేణ రాజా యమో రాజా ప్రమృణాభిః పునాతు మా
జాతవేదామోర్జయస్యాగుణాతు.
యజమానస్యాః ధాన్యం ధనం పశుం బహుపుత్ర. నృసింహ జయంతి సందర్భంగా మన దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సుదర్శన లక్ష్మీనారసింహస్వామి వారికి ఉదయం నుంచి చక్కగా విశేష పంచామృత స్నపన కార్యక్రమాలు, సర్వకామప్రద సుదర్శన లక్ష్మీ నారసింహస్వామి హోమంతో చక్కగా మొట్టమొదటిగా విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచన, రక్షాసూత్ర పూజ, చక్కగా బ్రహ్మాది అష్టదిక్పాలక పూజ, ఆదిత్యాది నవగ్రహ మండపారాధన, పంచలోకపాలక పూజలన్నీ కూడా చేసుకొని స్వామివారిని విశేషంగా కుంభావాహన చేసుకొని సుదర్శన లక్ష్మీ నారసింహస్వామి వారిని కుంభంలోకి ఆవాహన చేసుకొని చక్కగా బింబానికి స్వామివారి యొక్క మూర్తికి పంచామృతాలతో ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, చక్కెర, ఆవు నెయ్యి, చక్కగా పండ్ల రసాలు, పసుపు కుంకుమ చందన జలాలతో అభిషేకించి స్వామికి విశేషమైనటువంటి అర్చనలు జరిపించి తర్వాత సర్వకామప్రద సుదర్శన లక్ష్మీ నారసింహ యాగం మనం జరుపుకొని పూర్ణాహుతి కార్యక్రమంతో స్వామివారి యొక్క జయంత్యుత్సవము మనం శోభాయమానంగా జరుపుకున్నాం. మన దేవాలయంలో వేంచేస్తున్న సర్వకామప్రద సుదర్శన లక్ష్మీ నారసింహ స్వామి వారికి జయంత్యుత్సవాల్లో భాగంగా లోక కళ్యాణార్థం కోసం జరిగినటువంటి యొక్క ఉత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని తరించారు. ఓం నమో భగవతే శ్రీ నారసింహ సుదర్శన.